ఈ ఊర్లో ఉండే రైతన్నలు చేస్తున్న అద్భుతాన్ని చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. కడప జిల్లా మైదుకూరి మండలం చిన్నయ్య గారిపల్లె గ్రామ సమీపంలో తొమ్మిది వందల అడుగుల ఎత్తులో ఉండే ముక్కొండ పైన అర్జునుడి ముని మనవడైన జనమేజయుడు ఇక్కడ కనిపించే శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశాడని, అప్పటి నుంచి ఇక్కడ ఉండే శివయ్య ముక్కంటి మల్లీశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడని పురాణ గాథలు చెబుతున్నాయి. ఇంతటి పురాతన చరిత్ర కలిగిన దేవాలయానికి భక్తులు రావడానికి సరైన దారి లేక ఈ దేవాలయం కనుమరుగైపోతున్న సమయంలో చిన్నయ్య గారిపల్లె గ్రామంలో ఉండే రైతులు ఒక అద్భుతాన్ని అయితే చేశారు. ఆ అద్భుతం ఏమిటంటే కొంతమంది దాతల సహాయంతో వచ్చిన నాలుగు ట్రాక్టర్లను విడదీసి ఆ విడి భాగాలను కొండపైకి మోసుకుని పోయి అక్కడ మళ్ళీ తిరిగి అమర్చుకుని తొమ్మిది వందల అడుగుల ఎత్తైన కొండపైకి ఏకంగా రైలు పట్టాలాంటి నిర్మాణాన్నే తయారు చేశారు. పగలంతా గ్రామంలో వ్యవసాయం చేసుకోవడం, సాయంత్రం అయ్యేసరికి ఈ కొండ దగ్గరికి రావడం, ఇక్కడికి వచ్చి ట్రాక్టర్లకు అమర్చిన రోపు సహాయంతో కొండ కింది నుంచి బండరాళ్లు, సిమెంటు, ఇసుక కొండపైకి తీసుకొచ్చి గత ఐదు సంవత్సరాలుగా రెక్కలు ముక్కలు చేసుకుని కొండపైకి ఇంతకు ముందు ఈ విధంగా ఉండే దారిని ఇప్పుడు ఈ విధంగా పదమూడు వందల యాభై మెట్లతో ఉండే కొత్త దారిగా ఎంతో అద్భుతంగా కొండపైకి నిర్మించారు. దేవాలయం దగ్గరికి ఎలాగోలా కష్టపడి దారి అయితే వేశారు గాని దేవాలయాన్ని తిరిగి నిర్మించాలంటే లక్షలతో కూడుకున్న పని. అందుకని మనమందరం కలిసి మనకు తోచిన సాయం చేస్తే ఈ పురాతనమైన దేవాలయాన్ని తిరిగి నిర్మించాలి అనుకుంటున్నారు. మీరు పంపించే ప్రతి రూపాయి ఆ శివయ్య సన్నిధికి నేరుగా చేరుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్క హిందువుకు చేరేలా ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే పైన కనిపించే యూపీఐ నంబర్ గానీ స్కానర్ గానీ మీకు తోచినంత సాయం చేసి ఈ పురాతన దేవాలయాన్ని కాపాడండి. సరే అయితే ఉంటా మరే.